ఈ కొత్త అద్దం మీ చర్మ సమస్యలను కూడా చూపిస్తుందట. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
నిలబడిందా ఏమైనా పెరుగుతుందా? తగ్గిందా ఏమన్నా? పెరగటం పెరగట్లేదుగా.
అదే అక్కడి నుంచి పట్టుకో, అక్కడి నుంచి.
ఇక్కడే కాదే, ఇక్కడే రైతులు దీనంగా నుంచుని అట్లా ఉంటారు.
పర్మిషన్
ఈరోజు వచ్చారు
ఇంట్లో కూడా వచ్చేసింది.
అది కలుపుతారండి. ఈరోజు పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మండలంలో దాదాపుగా లంక గ్రామాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోవడం జరిగింది. ఇక వ్యవసాయం అయితే దాని గురించి చెప్పక్కర్ అక్కర్లేదు. ఆ రైతు కాదు, ఈ రైతు కాదు, సన్నకారు రైతు కాదు, చిన్నకారు రైతు కాదు, పెద్ద రైతు కాదు, అందరూ కూడా ఒకే స్థాయిలో అన్ని ఒక ఒక్క ఎకరం కూడా మినహాయింపు లేకుండా మొత్తం కూడా నష్టపోయింది. మీ అందరికీ తెలుసు, తోట్లవల్లూరు మండలంలో అన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్ అన్నీ కూడా వేస్తారు. అంటే ఒక్కొక్క రైతు చెప్తా ఉంటే ఒక్క ఎకరానికి కందకు వచ్చేసరికి రెండు లక్షల రూపాయలు పెట్టుబడి అయిపోయింది. రెండు లక్షలు దగ్గర నుంచి మూడు లక్షల రూపాయల వరకు పెట్టుబడి కింద పెట్టాం, అంతా కూడా పూర్తిగా నష్టపోయిందని చెప్పి రైతులందరూ కూడా బాధపడతా ఉన్నారు. కౌలు రైతులు, సన్నకారు రైతులు అందరూ కూడా, చిన్న చిన్న రైతులు కూడా చాలా ఇబ్బందులు పడతా, అదేవిధంగా పసుపు పసుపు విషయంలో కూడా పూర్తిగా ఇదైపోవడం జరిగింది. మేము ఒకటే మీ ద్వారా ప్రభుత్వాన్ని ముందుగా ప్రజలందరినీ కూడా సురక్షితంగా తీసుకొచ్చి వాళ్ళకి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించి వాళ్ళకి పూర్తిగా భోజన సదుపాయం కానీ అన్నీ కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఇక్కడ బాధితుల్ని అడుగుతూ ఉంటే చిన్న చిన్న బోట్లు అరేంజ్ చేశారండి. అంటే పొద్దున్నే కనిగిరి లంక నుంచి ఒక బోట్ వస్తానే అది పడిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక్కరికి కూడా లైఫ్ జాకెట్ ప్రికాషన్స్ ఎక్కడ కూడా తీసుకున్న పరిస్థితులు లేవు. వాళ్ళందరినీ కూడా క్షేమంగా తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. అదేవిధంగా క్షేమంగా తీసుకొచ్చిన తర్వాత ఈ రైతుల్ని కూడా అందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. మేము మేము ప్రతి రైతుకు కూడా వాళ్ళకి పెట్టుబడి సాయం కింద మొత్తం పూర్తిగా దాదాపు ఈ కమర్షియల్ క్రాప్స్కి ఏదో వాళ్ళ నామ్స్ అవన్నీ చూపించి కాకుండా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ దెబ్బతిన్నాయి కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ కమర్షియల్ క్రాప్స్ని ప్రత్యేకమైనటువంటి దృష్టితో చూసి రైతులందరికీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముందుగా ప్రజల్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రైతులను కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పశువులు అన్నీ కూడా ఎక్కడ కూడా ఏది మిగిలిన పరిస్థితిలో ఒక మనిషి కట్టుబట్టలతో యువతలకి వస్తా ఉన్నారు. ఇంకా చాలా మంది కొందరు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తీసుకురావాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇది రాజకీయాలు లేకపోతే చేయడానికో లేకపోతే ఇంకోటి కాదు, ముందు ప్రభుత్వాల యొక్క బాధ్యత ప్రజల్ని యువతలకు తీసుకొచ్చి రక్షించాల్సిన బాధ్యత ఉంది. అది చేయాలని చెప్పి ఇది చేస్తా ఉన్నాం. మేము కూడా కలెక్టర్ గారిని కలిసి వన్ థర్టీ ఇప్పటి వరకు కూడా భోజనాల సౌకర్యాలు కల్పించిన పరిస్థితుల్లో సరే ఎదురు వీళ్ళు సృష్టిస్తారో లేకపోతే అధికారులు ఏదో చేస్తారని మేము అనట్లేదు, కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వాళ్ళకి ప్రజలకి ఏర్పాట్లు చేయాలని చెప్పి మేము అడుగుతాం.